చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మల్లారెడ్డి యూనివర్సిటీ మరియు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్లో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సురభి వాణిదేవి గారు, యూనివర్సిటీ ఛాన్సలర్ కల్పన మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్ వైస్ చైర్మన్ డాక్టర్ ప్రీతి భద్రారెడ్డి గారు, వైస్ ఛాన్సలర్ వాసకరెడ్డి గారు, కాలేజీ సిబ్బంది, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
టీచర్ కంటిన్యూ ప్రాపర్ రోజు ప్రాపర్గా నేర్చుకుంటూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి, మళ్ళీ ప్రిపేర్ అవుతూనే ఉండాలి, మళ్ళీ చెప్తూనే ఉండాలి. Teacher duty. కాబట్టి మీరు ఇంకా చాలా ప్రిపేర్ కావాలి. ఇప్పటికి కూడా ఫుల్గా సంతోషం లేదు నాకు. టీచర్లల్లో పర్ఫెక్ట్ పని చేస్తలేరు, టైం మెయింటైన్ చేస్తలేరు. ప్రాపర్గా పర్ఫెక్ట్ డిసిప్లిన్ లేకపోతే, టైం మెయింటైన్ చేయకపోతే వాళ్ళు పర్ఫెక్ట్ కాదు, సక్సెస్ కూడా కాదు వాళ్ళు లైఫ్. ఈ రెండు పర్ఫెక్ట్ లైఫ్కు సక్సెస్. నేను ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ అయినంటే దానికి కారణం టైం, రెస్పెక్ట్, డిసిప్లిన్. ఈ మూడు ఉంటే గ్యారంటీగా మనిషి లైఫ్లో సక్సెస్ అవుతారు. మీకు మీకు ఉమెన్ అంటేనే రెస్పెక్ట్, ఉమెన్ అంటేనే డిసిప్లిన్, ఉమెన్ అంటేనే గౌ అందరూ గౌరవిస్తారు. కాబట్టి మీరు ఇంకా టైం మెయింటైన్ చేస్తే ఇంకా బాగా సక్సెస్ అవుతారు. మీరు లైఫ్లో ఇంకా బాగా సక్సెస్ కావాలి. అందరు కూడా ఇంకా పైకి వస్తారు. ఎందుకంటే మహిళా రిజర్వేషన్ కూడా వస్తుంది. మీకు మంచి భవిష్యత్తు ఉన్నది, ఫ్యూచర్ అంతా భారతదేశంలో. మీ అందరికి కూడా all the best. Thank you.